పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం ఆగస్టు నెల పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు వృశ్చిక రాశిలో జన్మించిన వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి ప్రస్తుతం జరుగుతున్నటువంటి గ్రహస్థితి బ్రహ్మాండమైన గ్రహస్థితి. ప్రధానంగా ఇరవై ఆరవ తేదీ వరకు వృశ్చిక రాశ్యాధిపతి అయినటువంటి కుజుడు మీ రాశికి సప్తమ స్థానంలో సెవెంత్ హౌస్లో ఉంటాడు. ఇది యోగాన్ని ఇస్తుంది. వృశ్చిక రాశి వారికి ఎలా ఉంటుందంటే చేసేటటువంటి ఎలాంటి పనైనా సరే కొంచెం స్లోగా వెళుతుంది, కానీ ఉత్తమమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. ప్రధానంగా వృశ్చిక రాశి వారికి ఈ మాసం ద్వితీయ పక్షంలో కనుక తీసుకుంటే మీ రాశికి పదహారవ తేదీ ఉదయం నుంచి పదిహేడవ తేదీ సాయంత్రం ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు మాట్లాడేటటువంటి మాట చాలా చాలా అనుకూలంగా మారుతుంది. ఎదుటివారిని ఆకట్టుకునేటటువంటి విధంగా ఉంటుంది. ప్రత్యర్థులను అంటే శత్రువులను కూడా మిత్రులుగా మార్చుకోగలిగినంత గొప్ప వాక్చాతుర్యాన్ని కలిగి ఉంటారు. ఇది విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తుంది. ఆర్థికంగా రావాల్సిన ధనం చక్కగా సకాలంలో చేతికి అందుతుంది. పదిహేడవ తేదీ సాయంత్రం ఐదు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి పంతొమ్మిదవ తేదీ సాయంత్రం ఆరు గంటల యాభై ఆరు నిమిషాల వరకు సన్నిహితులతో స్వల్పమైనటువంటి మాట పట్టింపులు వస్తాయి, విభేదాలు వస్తూ ఉంటాయి. ఎటువంటి వివాదం వచ్చినప్పటికీ కూడా ఆ వివాదాన్ని చాకచక్యంతో, అత్యంత నేర్పుతోటి, అత్యంత ప్రతిభతోటి మీరే వాటిని పరిష్కరించుకోగలుగుతారు. ఇది బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. పంతొమ్మిదవ తేదీ సాయంత్రం ఆరు గంటల యాభై ఆరు నిమిషాల నుంచి ఇరవై ఒకటవ తేదీ రాత్రి పది గంటల వరకు కూడా భూములు, ఆభరణాలు, విలువైనటువంటి వస్తువులు మొదలైనటువంటి కొనుగోలు కోసం చేసే ప్రయత్నాలు బ్రహ్మాండంగా ఫలిస్తాయి. ముఖ్యంగా చెప్పాలంటే స్థిర చరాస్తులకు సంబంధించినటువంటి విషయాలలో అనుకూలత పెరుగుతాయి. తర్వాత ఇరవై ఒకటవ తేదీ రాత్రి పది గంటల నుంచి ఇరవై మూడవ తేదీ రాత్రి ఏడు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఊహించనటువంటి సమస్యలు కలుగుతాయి. మీరు ఎవరినైతే బాగా ఇష్టపడుతుంటారో, ఎవరితోటైతే ఎక్కువగా మాట్లాడాలనుకుంటూ ఉంటారో వాళ్ళ నుంచే సమస్యలు మొదలవుతాయి.
ఆ సమస్యల యొక్క తీవ్రత కొంచెం పెరుగుతుంది. కాబట్టి ఈ ఇరవై ఒకటవ తేదీ రాత్రి పది గంటల నుంచి ఇరవై మూడవ తేదీ రాత్రి ఏడు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు అనవసరమైనటువంటి మాటలు మాట్లాడకుండా ఉండటం చాలా మంచిది. ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచి ఫలితాలు వస్తాయి. ఇరవై మూడవ తేదీ రాత్రి ఏడు గంటల యాభై నాలుగు నిమిషాల నుంచి ఇరవై ఐదవ తేదీ రాత్రి పదిన్నర గంటల వరకు ఉండేటటువంటి సమయం పూర్తిగా శత్రుబలం పెరుగుతుంది. ప్రేమించినటువంటి ప్రేమికులు వివాహం చేసుకోవాలనుకునేటటువంటి వారు కూడా విడిపోయేటటువంటి పరిస్థితులు కనిపిస్తూ ఉంటాయి. ఏదో మనస్సంతా భారంగా మారుతుంది. ఎక్కడికో వెళ్ళాలనుకుంటాం, అక్కడ దాకా వెళ్తాం, ఆ పని కాదు. ఏదో చేయాలనుకుంటాం, ఎంత కష్టపడ్డా పని చేయలేకపోతాం. అంటే ఎంతో శ్రమ పెట్టినప్పటికీ కూడా ఆశించినటువంటి ఫలితాన్ని ఇరవై మూడవ తేదీ నుంచి ఇరవై ఐదవ తేదీ వరకు పొందలేరు. ఇక ఇరవై ఐదవ తేదీ రాత్రి పదిన్నర గంటల నుంచి ఇరవై ఎనిమిదవ తేదీ early morning four o'clock వరకు ఉండే సమయంలో ఈ రాశివారు ఈ మూడు రోజులు కనుక ఎలాంటి పని మొదలుపెట్టినా సరే వృశ్చిక రాశి వారు దిగ్విజయాన్ని పొందుతారు. ఇక్కడ మీ జీవిత భాగస్వామి యొక్క సూచనలు సలహాలు తీసుకోవడం అనేటటువంటి చాలా మంచిది. జీవిత భాగస్వామి యొక్క సూచనలు సలహాలు తీసుకోవడం వలన ఉత్తమమైన ఫలితాన్ని పొందుతారు. తర్వాత ఇరవై ఎనిమిదవ తేదీ ఎర్లీ మార్నింగ్ మూడు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ముప్పైవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాల వరకు ఆర్థిక నష్టాలు సంభవిస్తాయి. ఇన్వెస్ట్మెంట్స్ చేసేటటువంటి వారికి, షేర్ మార్కెట్లో పెట్టేట పెట్టుబడులు పెట్టేటటువంటి వారికి అనుకూలమైనటువంటి సమయం కాదు. ఇక్కడ ఇది ఏ విధంగా ఉంటుందంటే ఇరవై ఎనిమిదవ తేదీ నుంచి ముప్పై తేదీ వరకు మీ జన్మరాశ్యాధిపతి అయినటువంటి కుజుడు కూడా మీ రాశికి అష్టమ స్థానంలో ఉంటాడు. అష్టమ స్థానంలో కుజుడు వచ్చినప్పుడు ఆకస్మికమైనటువంటి ఆర్థిక నష్టం సంభవిస్తుంది. ప్రయాణపరంగా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి, ఉద్యోగపరంగా సమస్యలు కలుగుతూ ఉంటాయి, వ్యాపారపరంగా సమస్యలు కలుగుతూ ఉంటాయి, శత్రు సమస్యలు పెరుగుతూ ఉంటాయి. లేదా ఏదైనా స్థిరాస్తులు కొనుగోలు కోసం కానీ అమ్మకం కోసం కానీ ప్రయత్నిస్తుంటే వాటిలో రకరకాలైనటువంటి లీగల్ కాంప్లికేషన్స్ అనేటటువంటివి ఏర్పడుతూ ఉంటాయి. ఒక్క మాటలో చెప్పాలంటే వృశ్చిక రాశి వారు మంచి చేద్దామని ముందుకు వెళ్తే, మంచి చేద్దామని మూడు అడుగులు ముందుకు వేస్తే వెనక్కు ఏడు అడుగులు వేసేటటువంటి విధంగా వస్తుంది. కాబట్టి ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై ఈ మూడు రోజులు కూడా వృశ్చిక రాశి వారికి అనుకూలమైన సమయం కాదు. ముప్పైవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ రాత్రి వరకు బ్రహ్మాండంగా అనుకూలంగా మారుతుంది. కానీ గ్రహస్థితిని కనుక పరిశీలిస్తే ఎలా ఉన్నదంటే ఇరవై ఆరవ తేదీ నుంచి అష్టమ స్థానంలో కుజుడు ప్రతికూలమైన ఫలితాన్ని ఇస్తాడు. ఏదైనా ముఖ్యమైన పనులు చేయాలంటే అగ్రిమెంట్ చేసుకోవాలన్నా, కాంట్రాక్ట్ చేసుకోవాలన్నా, ఏదైనా రిజిస్ట్రేషన్ చేసుకోవాలన్నా ఇరవై ఆరవ తేదీ లోపు కనుక చేయించుకుంటే దానివల్ల మంచి ఫలితాన్ని పొందుతారు. ఇరవై ఆరవ తేదీ దాటితే మాత్రము దాంట్లో సమస్యలు పెరుగుతాయి. మరొకటి ఏమిటంటే ఇరవై నాలుగవ తేదీ నుంచి మీ రాశికి సప్తమ స్థానాధిపతి అయినటువంటి శుక్రుడు కూడా లాభస్థానంలో ఉన్నప్పటికీ కన్యారాశిలో నీచ స్థానంలో సంచరిస్తున్నాడు. ఇక్కడ శుక్రుడి యొక్క నీచ స్థాన సంచారం అనేటటువంటిది ఇరవై నాలుగవ తేదీ నుంచి స్త్రీ మూలకమైన సమస్యలు కలిగిస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే భార్య యొక్క ఆరోగ్యంలో ఇబ్బంది కలగటం, లేదా భర్త యొక్క ఆరోగ్యంలో ఇబ్బంది కలగటం, ఇట్లాంటి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. లేదా భార్యాభర్తల మధ్య గ్యాప్ అనేటటువంటిది పెరిగిపోతూ ఉంటుంది. ఇక్కడ ఎలా ఉంటుందంటే వృశ్చిక రాశి వారికి భార్యాభర్తలు ఇద్దరు కనుక ఉద్యోగం చేస్తున్నట్టయితే ఇద్దరు చెరొక ప్రాంతానికి ట్రాన్స్ఫర్ అయిపోవడం కానీ దూరం అయిపోవడం కానీ జరుగుతూ ఉంటుంది. అంటే కుటుంబంలో కూడా సమస్యలు అనేటటువంటివి పెరగటానికి అవకాశం ఏర్పడుతూ ఉంది. కాబట్టి వ్యాపార పరంగా కనుక తీసుకుంటే శుక్రుడు నీచ స్థానంలో ఉన్నప్పుడు వ్యాపారపరంగా ఉత్తమమైనటువంటి ఫలితాన్ని పొందలేకపోతారు. ఉద్యోగపరంగా కనుక తీసుకుంటే దశమ స్థానంలో రవి స్వక్షేత్రంలో సంచరిస్తున్నాడు. దశమ స్థానంలో రవి రవి స్వక్షేత్రంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఉద్యోగపరంగా కనుక తీసుకుంటే విధి నిర్వహణలో బ్రహ్మాండమైనటువంటి ఫలితాన్ని కనబరుస్తారు. నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు చేసే ఉద్యోగ ప్రయత్నాలు కూడా చక్కగా ఫలిస్తాయి. ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి వారికి ప్రభుత్వ పెద్దల యొక్క అండదండలు కూడా కలుగుతూ ఉంటాయి. పై అధికారుల నుంచి చక్కటి అనుకూలమైనటువంటి వాతావరణం కూడా కలుగుతూ ఉంటుంది. పారిశ్రామిక రంగంలో ఉన్న వారికి కళాకారులు కూడా అనుకూలంగా మారుతుందని చెప్పవచ్చు. విద్యార్థులు మాత్రము కొత్త కొత్త అవకాశాలు వెతుక్కుంటూ వెళ్ళటానికి ప్రయత్నిస్తారు. ఓవరాల్గా కనుక పరిశీలించినట్లయితే వృశ్చిక రాశి వారికి కొద్దిగా మిశ్రమమైనటువంటి ఫలితాలు కనిపిస్తున్నాయి. కొన్ని ప్రతికూలమైనటువంటి ఫలితాలు వృశ్చిక రాశి వారికి ఉన్నాయి. ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు కనుక తొలగిపోవాలి అంటే దుర్గాదేవి యొక్క ఆరాధన చేయటం వలన వృశ్చిక రాశి వారు ఉత్తమమైనటువంటి సత్ఫలితాలు పొందుతారు. ఇక అవి అందరికీ వర్తిస్తాయి. ఎవరైతే ఇంకా తీవ్రమైనటువంటి ప్రతికూలతలు పొందుతున్నారో అటువంటి వారు ఒకసారి మీ వ్యక్తిగత జాతకాన్ని విశ్లేషణ చేయించుకుని దోషం ఎక్కడితో తెలుసుకొని దోష నివారణ చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి వృశ్చిక రాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.